Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి నా వాట్సాప్ నెంబర్ అండి. మీలో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం అనిపించినా అలాగే ఏ ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ ఇస్తాం. ఇక్కడ కనిపిస్తున్న హౌస్ వచ్చేసి మనకి అపార్ట్మెంట్ అండి. ఇది మంగళగిరి, విజయవాడ దగ్గర ఉండే మంగళగిరి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్లాబ్ మొత్తం మనకి రస్ట్ పట్టేసి మొత్తం కింద డ్యాంపనెస్ ఎక్కువ ఉందన్నమాట. సో సార్ వాళ్ళకి మనం ఏం చెప్పామంటే, ఇది హాలో కూడా మనకి ఎయిటీ పర్సెంట్ అబోనే ఉంది. సార్ వాళ్ళకి ఈ విధంగా ఫ్లోరింగ్ చేద్దాం సార్ అంటే, ఆయన నుండి నార్మల్గా నేను శాండ్తో ఫ్లోరింగ్ చేయించుకుంటా, మీరు వెంటనే మనకి ఎలాస్టోమరిక్ కోటింగ్ వేసేయండి అన్నారు. సో వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. సార్ వాళ్ళు తర్వాత వాళ్ళు ఫ్లోరింగ్ లాక్కున్న తర్వాత మనకి ఇన్ఫార్మ్ చేస్తే మనం వెళ్ళి ఇక్కడ మనమే మన స్టెప్లో చేసుకున్నాం అనమాట. అంటే ఎలా అలాగే అక్రా మల్టీక్రేట్ కెమికల్, ఇంకా మనకి అలాగే చూసుకున్నట్టయితే రైట్ కోట్, ఈ మూడింటితోటే మనం ప్రాబ్లం అనేది వాళ్ళది క్లియర్ చేసుకున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఏం చేసామంటే, న్యూ స్లాబ్ కాబట్టి దీనికి బఫింగ్ ఏం ఉండదండి. అలాగే మనకి క్రాక్స్ కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. సో మనం ఏం చేసాం, ఫస్ట్ మనం ఒకటి పాలిమర్ కోట్ కొట్టుకుంటాం. పాలిమర్ కోట్ అంటే వితౌట్ రేషియోలో తీసుకొని అప్లై చేసుకుంటాం. అప్లై చేసుకున్న తర్వాత ఫైబర్ మెష్ చేస్తూ మల్టీక్రేట్ అప్లై చేసుకున్నాం. మల్టీక్రేట్ రేషియో చాలామందికి తెలుసు అనమాట. త్రీ లీటర్ కెమికల్ అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు సిమెంట్ వేసుకొని ఆ తర్వాత మనం లైట్గా మన బ్రష్ మూవింగ్ కోసం వాటర్ అనేది యాడ్ మిక్స్ చేసుకుంటామండి. సో ఈ మొత్తానికి కాను మనకి ఎంత బడ్జెట్ అవుతుంది, మేం చేస్తే ఎంత అవుతుంది, అలాగే మీరు ఓన్గా చేసుకుంటే ఎంత అవుతుంది అన్నది కూడా దీంట్లో క్యాలిక్యులేట్ చేసి చూపిస్తాండి. మనకి ఫస్ట్ అయితే మెష్ కోటింగ్ అంతా అయిపోయింది. మే forty five mm fibre G S woven fibre glass mesh అండి ఇది. దీంట్లో కూడా మనకి త్రీ టైప్స్ ఉంటాయి. ఓన్లీ ఓవెన్ ఫైబర్ మెష్ ఒకటి, అలాగే చూసుకున్నట్టయితే ఫైబర్ మెష్ ఒకటి, మళ్ళీ ఫైబర్ ఓవెన్ గ్లాస్ మెష్. ఈ మూడు కలిసింది వేసుకుంటేనే మనకి బ్రేక్ అనేది ఈజీగా అంత ఈజీగా అవ్వదండి. వీటిలో కూడా చాలా టైప్స్ ఉన్నాయి మనకు. ఎయిట్ హండ్రెడ్ నుండి మనకి మంచి the best వరకు అనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఒక మెష్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇంకా దాని తర్వాత మనం ఇది రైట్ కోట్ అండి, అక్రాలిక్ అండ్ ఎలాస్టోమారిక్ కోటింగ్. ఇది సర్ఫేస్ని బట్టి మనకి six hundred five five fifty నుండి సిక్స్ హండ్రెడ్ మ్యాక్సిమం మనకి ఎంత లేదనుకున్నా సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు కవరేజ్ అయితే ఉంటుందండి. ఇక దీన్ని కూడా మనం త్రీ కోట్స్ అయితే ఒక రకంగా అప్లై చేసుకుంటాం, టూ కోట్స్ అయితే ఒక రకంగా అప్లై చేసుకుంటామండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా ప్లేసెస్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి కొంతమంది డిస్ట్రిబ్యూషన్స్ ఉంటారు, కొంతమంది డీలర్స్ ఉంటారు, వాళ్ళలో the best price ఎవరు ఇస్తారో చెప్పలేం కదండి. సో దాన్ని కూడా ఆ ఏరియాలో వాళ్ళు సేల్ చేసే ప్రైస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి వర్టికల్ ఒకటి, హారిజాంటల్ ఒకటి. మనం అప్లై చేసేది కన్ఫర్మ్ వర్టికల్ హారిజాంటల్ ఉండాలండి ఏదైనా కానీ. ఫోర్ కోటింగ్స్లో మనం స్టార్టింగ్లో వర్టికల్ చేసామంటే నెక్స్ట్ హారిజాంటల్ వస్తుంది సెకండ్ కోట్, మళ్ళీ థర్డ్ కోట్ వర్టికల్ వస్తుంది, ఫైనల్ కోట్ మళ్ళీ హారిజాంటల్ వస్తుంది. సో ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలండి ప్రతి కోటింగ్ని. మనం వేసే కోటింగ్ని కూడా జాగ్రత్తగా అబ్ అబ్జర్వ్ చేస్తూ అప్లై చేసుకుంటేనే బెటర్ అండి. మనకి ఫినిషింగ్ కూడా స్మూత్గా ఒకటే రేంజ్లో కనిపిస్తుంది అనమాట. మనం సగం ఇది ఫైనల్ కోట్లోన సగం ఈ టైపు సగం ఆ టైప్ చేసుకున్నట్టయితే మనకి అక్కడక్కడ మనకి తెలియకుండా కానీ చిన్న చిన్న ఎయిర్ క్రాక్స్ ఉన్న చిన్న చిన్న బొక్కలు ఉంటాయండి. ఆ బొక్కల్లో కూడా మనం వర్టికల్ హారిజాంటల్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్యాప్స్ కూడా ఫిల్అప్ అయిపోతాయి అన్నమాట. మనం ఒకటే వేలో వెళ్ళిపోతే అవి ఫిల్అప్ అవ్వవు. సో నెక్స్ట్ ఈ విధంగా చేసుకుంటాం. మనకి ఫస్ట్ కోట్ రైట్ కోట్ వచ్చేసి మనకి అది కూడా బ్రష్ అయితే మూవింగ్ కోసం టెన్ లీటర్స్కి వన్ లీటర్ లేదా one one point five litres వరకు యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే బ్రష్ హార్డ్నెస్ అవుతుందన్నమాట. ఆ హార్డ్నెస్ రాకుండా మనం వన్ ఒక లీటర్ నుండి ఒకటిన్నర లీటర్ వరకు యాడ్ వాటర్ అనేది యాడ్ మిక్స్ చేసుకుంటాం. సెకండ్ కోట్కి మనకి ఏమిటంటే వన్ లీటర్ మ్యాక్సిమం అండి. వన్ లీటర్ కంటే ఎక్కువ కలపొద్దు. ఎందుకంటే నెక్స్ట్ సెకండ్ ఫైనల్ కోట్ వచ్చేసి మనం ఏం చేస్తాం, రోలర్తో అప్లై చేస్తాం కాబట్టి మనకు అంత హార్డ్నెస్ అనిపించదు, స్మూత్గానే అయిపోతుంది అనమాట. ఈ టూ కోట్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన స్టెప్ ఎలా ఉంటుందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రై అవనిచ్చి నెక్స్ట్ దీంట్లో వాటర్ టెస్టింగ్ పెట్టేస్తాం. వాటర్ టెస్టింగ్ పెట్టించిన తర్వాత మనకి డ్యాంప్నెస్ ఏదైనా ఉందా లేదా అనేది మనం కింద చూసుకొని అండ్ సార్ వాళ్ళకు కూడా రెక్టిఫై చేసేసి మనం హ్యాండ్ వర్క్ చేసి ఇచ్చేస్తాం సార్ వాళ్ళకు. మ్యాక్సిమంగా మనం పద్ధతి ఇదే. ఇప్పుడు మీలో ఎవరైనా ఇలాంటి డ్యాంప్నెస్ లేదా లీకేజెస్ ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఫస్ట్ స్టెప్ ఏంటి తీసుకోవాలనుకుంటే the best chemicals అనుకుంటే the best and budget chemicals అనుకుంటేనే నేను ఎంవైకేనే అంటానండి. ఎందుకంటే ఈ బడ్జెట్లో ఈ బెస్ట్ కెమికల్స్ మనకి ఎక్కడ దొరకవండి. ఈ విధంగా చూసుకుంటే మనకి ఎంవైకేనే బెటర్ అని చెప్తా. మనకి ఇప్పుడు క్రాక్స్ ఎక్కువ ఉండి కొంతమందికి వాటి నుండి డ్యాంప్నెస్ రావడం లేదా లీకేజెస్ రావడం చాలామంది ఫేసెస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవేనండి. పైన పాక రస్ట్ పట్టేయడం, వీటన్నిటికి ఎలా అంటే రస్ట్ ఉంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బఫింగ్ చేసుకోవాలండి. బఫింగ్ చేసుకోవడానికి మనకి లోకల్లో ఉండే పెయింటర్స్ని మాట్లాడుకోవచ్చు, లేదా ఇంకా మనమే చేసుకోగలం అనుకుంటే మనమే చేసుకోవచ్చు. బఫింగ్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ ఏంటంటే ఈ క్రాక్ ఫిల్లింగ్ ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకి స్లాబ్ స్లాబ్ని డిపెండెంట్ బట్టి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ స్లాబ్ ఎత్తుందన్నమాట. సో అది అలాగే వచ్చింది మనకి. ఇక నెక్స్ట్ మనం ఏరియాలో మనమే క్రాక్ ఫిల్లింగ్ కూడా మనకి ఒక టూ త్రీ లేబర్స్ అనుకున్నా కూడా బడ్జెట్లోనే వెళ్ళిపోతుందండి. క్రాక్ ఫిల్లింగ్ సీలెంట్ కన్ఫామ్గా వాడండి. కొంతమంది మనకి అపాక్సీ ఫిల్లింగ్ చెప్తారు, లో కంటెంట్ ఇసి అవన్నీ అని, అవన్నీ వేస్ట్ అండి.
చాలా వేస్ట్ అవన్నీ. సో మీరు సీలెంట్ ఫిల్అప్ చేసుకుంటేనే క్రాకుల్లో మనకి క్రాక్ ఎక్స్పాండ్ అయినా కూడా అది లోపలికి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తామంటే మెష్ అనుకుంటే మెష్ మనకి బడ్జెట్లోనే చెప్పినా కదండి, ఏం మా నార్మల్ ఫైబర్ మెష్ అయితే మనకి ఎయిట్ హండ్రెడ్ నుండి అవైలబుల్ ఉంటుంది. ఫైబర్ అండ్ ఓవెన్ అయితే మనకి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్లో అవైలబుల్ ఉంటాయి. ఇక మనకు కావాల్సింది ఏదంటే ఓవెన్ ఫైబర్ గ్లాస్ మెష్ అండి. ఇది అనుకుంటే మనకి థర్టీన్ హండ్రెడ్ నుండి ఫో ఫోర్టీన్ హండ్రెడ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట. ఆ ఫైబర్ మెష్ వేస్తూ దానిపైన మల్టీక్రేట్ ఒక కోట్ వేస్తామండి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి రైట్ కోట్. ఇదంతా మనకి మన లేబర్ చేసే వర్క్ను బట్టి ఉంటుంది. అంటే తను స్పీడ్గా చేస్తే స్పీడ్గా అయిపోతుంది, స్లోగా చేస్తే స్లోగానే వెళ్ళిపోతుంది. మనకి ఎంత మ్యాక్సిమం అనుకున్నా ఒక వన్ వీక్లో మన ప దగ్గరున్నా కూడా ఎంత స్లోగా చేసినా వన్ వీక్లో మన ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చండి. మీరు ఇంకా అదర్ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి, వాటన్నిటి జోలికి వెళ్ళకుండా బెజ్ బడ్జెట్లో the best chemicals అంటే ఎంవైకే ఉన్నాయి. అలాగే మనకి బయట కొత్త కొత్త కంపెనీలు కూడా వస్తున్నాయి. వాటన్నిటిని నమ్మి మోసపోవాలనుకుంటే మీరు ఏదైనా కానీ చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు డ్యామ్ ప్రూఫ్ ఉంది. డ్యామ్ ప్రూఫ్ మనకి ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్ వారంటీ అంటారు. సో మనకి టూ త్రీ ఇయర్స్కి ప్రాబ్లం ఇష్యూ రిపీట్ అయినా కూడా ఎవరు రెస్పాన్స్ అవ్వరు అనమాట. సో అలాంటి కెమికల్స్ని నమ్మి మీరు మోసపోకండి అని మాత్రమే చెప్తున్నాం. ఇక్కడ మనకి ఫైనల్ కోట్ అయితే అప్లై చేసుకుంటున్నాం అంట అనమాట మనది. మీరు అలా మోసపోకుండా బెస్ట్ కెమికల్సే తీసుకోండి. మనకి ఇంకా బెస్ట్ కెమికల్స్ చాలా ఉన్నాయి. ఏ రూఫ్కి రూఫ్ పైన మనం ఎలాంటి కెమికల్ వాడాలి, ఇంకా ఏది వాడితే మనకి ఎన్ని ఇయర్స్ వస్తుంది అనే వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. వీడియో చూసే వాళ్ళు ఒకసారి మన ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే లైక్ మాత్రం పక్కా చేయండి. ఎందుకంటే మీలా సఫర్ అయ్యే వాళ్ళకు కూడా కొద్దిగా మీ తరపు నుండి చిన్న భరోసా అండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి చాలా వే రకాల వీడియోస్ వస్తాయి కానీ ఇలాంటి పర్టికులర్ వీడియోస్ వెళ్ళవు. మీరు ఇచ్చే లైక్ను బట్టే మన వీడియో ఇంకొకరికి రీచ్ అవ్వగలదు అనమాట. సో ఫైనల్గా మనకి మన కోటింగ్ ఈ విధంగా ఉంటుందండి. ఫైనల్ కోటింగ్ ఇది ఇది అయిపోయిన తర్వాత వాటర్ టెస్టింగ్ చేసుకుంటాం. వాటర్ టెస్టింగ్ తర్వాత కస్టమర్కు మనం హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చేస్తాం విత్ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ వారంటీతో. ఇప్పుడు మనకి వర్షాకాలం కదండి, ఏ వాటర్ ప్రూఫింగ్ వాళ్ళని అప్రోచ్ అయినా కాస్ట్ కొద్దిగా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే వర్షం పడి మెటీరియల్ ఏదైనా ఇష్యూ అయినా కూడా మీకు అవుట్ ఆఫ్ అండి. మనం ఏ విధంగా అయితే అప్లై చేసి ఇస్తామన్నామో ఆ విధంగా అప్లై చేయాలి కాబట్టి ఆ ఛార్జెస్ ఉంటాయండి. సో మీ దగ్గరలో ఉండే బెస్ట్ వాటర్ ప్రూఫింగ్ వాళ్ళని అప్రోచ్ అయ్యి ది బెస్ట్గానే మీరు కూడా కంప్లీట్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి.